మాసిదోనియా దేశంలో ఫిలిప్పు పట్టణములో ఆ లుదియా ప్రాంతానికి ఒక గర్వకారణమైన సాక్షి బిడ్డగా దేవాది దేవుడు నిలబెట్టుకున్నాడు. మరి లుదియా ఆ మాసిదోనియా పట్టణానికి కాపరస్తురాలు కావచ్చు, ఫిలిప్పు పట్టణానికి తను ఒక కాపరస్తురాలు కావచ్చు, కానీ ఆ మాసిదోనియా పట్టణానికే ఒక ప్రత్యేకమైన ఘనత ఉంది, ఒక మంచి సాక్ష్యం ఉంది. ఆ సాక్ష్యం ఏంటి? దేవుని కృపను పొందుకున్నటువంటి పట్టణము గురించి మీకు నేను తెలియపరుస్తున్నానని కొరింథీ సంఘంతో అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుచు ఉన్నారు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు. దేవుని కృపను గురించి మీకు తెలియచేయుచున్నాను.
ఎలాగనగా
ఎలాగనగా మాసిదోనియా పట్టణస్థులంట బహు శ్రమల వలన పరీక్షింపగా అత్యధికముగా సంతోషించారంట.
పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి.
శ్రమలలో సంతోషించారు. దేవునిని ఘనపరిచినటువంటి సంఘముగా ఆ పట్టణముగా మాసిదోనియా పట్టణము కనిపిస్తుంది. తర్వాత మరియు వారు నిరుపేదలైనప్పటికీ కూడా వారు దాతృత్వము బహుగా విస్తరించెను.
మరియు వారు నిరుపేదలై ఉన్నారు. వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
నిరుపేదలైనప్పటికీ కూడా వారు దాతృత్వము, పేద విధవరాలు కానుకొను దేవాతి దేవుడు ఎంతగా ఘనపరిచాడో, తనకున్నటువంటి జీవనోపాధినంతటినీ కూడా దేవుని సేవకు పేద విధవరాలు ఏ విధంగా ఇచ్చిందో, ఈ మాసిదోనియా పట్టణస్థులు శ్రమలలో పేదరికములో ఉన్నప్పటికీ కూడా దాతృత్వముతో వారికి కలిగిన దానిని దేవాతి దేవునికి సమర్పించినటువంటి పట్టణం అంట. తరువాత ఈ కృప విషయంలోనూ
పరిశుద్ధుల కొరకైన
పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములలోనూ ఆ మనఃపూర్వకంగా అంటే ఏంటి?
పరిచర్యలో పాలు పొందు విషయములోను మనఃపూర్వకముగా
హృదయపూర్వకంగా మమ్మును వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని ఎవరికి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు?
వారు తమ సామే ఎక్కువగాను తామంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాము.
కొరింథీ పట్టణస్థులకు మాసిదోనియా పట్టణము గురించి శ్రమలలో ఉన్నప్పటికీ కూడా, పేదరికంలో ఉన్నప్పటికీ కూడా పరిశుద్ధులు ఏం చేస్తారంటే సమర్పణతో వారు దాతృత్వంతో ఇస్తారు కనుక. అందుకే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక పాట ఉంది, సంతోషముతో ఇచ్చెడి వారిని ఎంతో దేవుడు ప్రేమించెన్. ప్రేమించి దీవిస్తాడు. ఎలాగా? సంతోషంతో. అంతేకాకుండా పేతురు గారు కూడా సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు అప్పుడున్నటువంటి ప్రజలందరూ కూడా వారికి ఉన్నటువంటి సమస్తాన్ని అమ్మి ఏం చేశారు? అపోస్తుల పాదముల యొద్ద వారిని ప్రతిష్ఠించారు. ఆ ప్రతిష్ఠించినటువంటి వారిలో కొంతమంది మాట వెనుకకు తీసుకున్నటువంటి వారు అననీయ సపీరా. వారి పరిస్థితి ఏమైంది? ఉన్నటువంటి వారికి ఒక పొలం ఉంది. ఆ పొలం అంతటిని కూడా అమ్మిన తరువాత వారికి నేత్రాశ కలిగింది. కొంత ధనాన్ని దాయడం వల్ల వారు ఏం చేశారు? పరిశుద్ధాత్మని ఎందుకు మీరు మోసగించారు అననీయ సపీరా అని వారు హఠాత్తు మరణము పొందుకోవటము జరిగింది. ఏమయ్యారంటే వారు అపోస్తుల పాదముల యొద్ద వారికి ఉన్నటువంటి సంపదనంతా కూడా అమ్మి సేవా పరిచర్యకు సమర్పించుకున్నారంట. అలాగే వీరు కూడా మాసిదోనియా పట్టణస్థులు పేదరికములు కడుపేద స్థితిలో ఉన్నప్పటికీ కూడా దాతృత్వంలో పరిశుద్ధుల కొరకు పరిచర్య కొరకు వారు ప్రతిష్ఠించుకున్నారని కొరింథీ పట్టణము గురించి ఒక మంచి కొరింథీ పట్టణస్థులకు మాసిదోనియా పట్టణము గురించి ఒక మంచి సాక్ష్యము ఇస్తూ ఉన్నారు. మనము కూడా ఎలా ఉండాలి? మొదటగా మాసిదోనియా పట్టణము గురించి ఏ విధంగా ఫిలిప్పు పట్టణస్థురాలైనటువంటి లుదియా పట్టణస్థుల గురించి ఏ విధంగా మంచి సాక్ష్యం ఇచ్చారో మనము కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇరుకులు ఇబ్బందులు వస్తాయి. దాతృత్వంతో మాకున్న శ్రమలలో దేవుని యొక్క పరిచర్యకు మేము సమర్పణతో ఇచ్చాము. దేవాతి దేవుడు మమ్మలను పోషించడానికి ఏలియా దైవజనుడుకు కాకోలములతో ఆహారమును పంపించిన దేవాతి దేవుడు అలాగే నేడు దైవ సేవకులను సమర్పణతో సేవ చేసేటటువంటి వారిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టాడు. ఆ రీతిగానే ఎవరైతే విశ్వాసతలో జీవిస్తూ ఉన్నారో ప్రతి ఒక్క విశ్వాసిని కూడా వారి కష్టాలలో, నష్టాలలో, వ్యాధి బాధలలో ఎప్పుడు కూడా విడిచిపెట్టాడు. ఇప్పుడు నీవు శ్రమలలో ఉన్నప్పుడు కూడా దేవుడు నీవుకిచ్చినటువంటి దానిలో కూడా నువ్వు దాతృత్వముతో సమర్పణతో శ్రమలలో కూడా నువ్వు, అలాగే మనము కూడా ఒక మంచి సాక్ష్యము కలిగి మరి దాతృత్వముతో మరి దేవుని పరిచర్యను ప్రోత్సాహపరిచే విధముగా ప్రతి ఒక్క విశ్వాసి సువార్త సేవా సంఘం ఉండాలని దేవాతి దేవుడు ఆశపడుచున్నాడు. రెండవదిగా చూస్తూ ఉన్నప్పుడు ఆ పట్టణము గురించి దేవాతి దేవుడు ఒక మంచి సాక్ష్యము అపోస్తుల ద్వారా వినిపింపడము జరిగింది. చూడండి, తరువాత ఈ యొక్క అపోస్తుల కార్యంలోనికే వద్దాము. మాసిదోనియా పట్టణము గురించి అంత ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ప్రస్తావించాడు అంటే ఆ పట్టణము గురించి ఒక మంచి సాక్ష్యము పౌలు గారు కొరింథీ పట్టణానికి చెప్పడం జరిగింది. తరువాత ఆ పట్టణం గురించి మనం ఆలోచన చేస్తే చూడండి చూడండి అది రోమీయులకు ప్రవాస స్థానమై ఉన్నదంట ఆ పట్టణము. ఏంటి? మాసిదోనియా పట్టణములో ఆ యొక్క ఆ దేశానికి సంబంధించిన ఫిలిప్పు పట్టణము, మాసిదోనియా దేశానికి సంబంధించిన ఆ ఫిలిప్పు పట్టణము ఆ యొక్క రోమీయులకు ఒక ప్రవాస స్థానమై ఉన్నదంట. చెప్పాలి అంటే ఒక రాజధానిగా కూడా ఉందని తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా పదమూడవ వచనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి. ఏంటి? ప్రార్థన పెట్టాలనో లేకపోతే ఈ అపోస్తులు అక్కడ ఉన్నప్పుడు వారి యొక్క మాట తీరు, ప్రవర్తన, వస్త్రధారణ చాలా భిన్నంగా ఉంటది. వారు కూర్చున్నప్పుడు వారి దగ్గర కంట కొంతమంది స్త్రీలు వచ్చి మాటలాడుకుంటూ ఉన్నారంట, మాటలాడుతూ ఉన్నారంట. కూడి వచ్చి స్త్రీలతో, వారితో కూడి వచ్చిన స్త్రీలతో ఎవరు మాట్లాడుతున్నారు? అపోస్తులు మాట్లాడుచున్నారు. అప్పుడు లుదియాను దైవభక్తి కలిగిన ఒక స్త్రీ ఏం మాటలు వింటుంది? దైవికమైన మాటలు వినుచుంది. ఎంతో మంది స్త్రీలు ఉన్నారు, కానీ ఈ లుదియా అనేటటువంటి స్త్రీ గురించి ఎందుకు ప్రస్తావించారు? ఎంతో మంది స్త్రీలు వచ్చినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి పరిచర్యలో జన సమూహము ఆయనను వెంబడించింది. కానీ పది మంది కుట్టి కుష్టి వ్యాధిగ్రస్తులు పది మంది కుష్టి వ్యాధిగ్రస్తులు ఉన్నప్పటికీ కూడా కుష్టి వ్యాధిగ్రస్తులందరూ కూడా స్వస్థత పొందుకున్నారు. కానీ ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడే యేసుక్రీస్తు ప్రభువాన్ని వెంబడించాడు. అంటే స్వస్థతల కోసం వచ్చినటువంటి వారు, సూచక క్రియల కోసం వచ్చినటువంటి వారు చాలా మంది ఉన్నారు. కానీ నిజంగా దైవభీతితో దైవ జ్ఞానము కొరకు వచ్చినటువంటి వారు ఆయనను హత్తుకుని జీవించారు. అలాగే ఈమె కూడా చాలా మంది స్త్రీలు వచ్చినప్పటికీ కూడా దైవభక్తి కలిగి, దైవికమైన జ్ఞానము కలిగి, ఆ ఆ జ్ఞానము కొరకు సంపాదించుకొనుట కొరకు ఆసక్తితో దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి స్త్రీగా ఎవరు కనిపిస్తున్నారంటే ఈ యొక్క లుదియా కనిపిస్తుంది. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను గురించి ఏం సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు? లుదియా యందు దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచూ ఉండెను. లుదియాను దైవభక్తి కలిగిన స్త్రీ వినుచూ ఉండెను. ఈమె గురించి దైవభక్తి కలిగినటువంటి స్త్రీ అని పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆమె అంతేకాకుండా ఈ ఫిలిప్పు పట్టణంలోనే ఒక వ్యాపారవేత్తగా లుదియాను దేవాది దేవుడు కనపరిచాడు. ఈమె ఊదా రంగు పొడిని అమ్మేటటువంటి ఆ వ్యక్తి అంట. ఎలాగో ఒక గొప్ప వ్యాపారవేత్త. ఊదా రంగు పొడి చాలా ఖరీదైనదండి అది. ఆ యొక్క తుయతైర పట్టణానికి పట్టణములోనే ఒక వ్యాపారస్తురాలుగా దేవాతి దేవుడు ఒక మంచి స్థాయిని, ఆధిక్యతను, అధికారాన్ని ఎవరికి ఇచ్చారు? ఒక వ్యాపారవేత్తగా దేవాతి దేవుడు ఫిలిప్పు పట్టణములో, ఈ యొక్క తుయతైర పట్టణంలోనికి ఈమెను దేవాతి దేవుడు వ్యాపారవేత్తగా ఒక గొప్ప ఆధిక్యతను ఇవ్వడం అనేది జరిగింది. పద్నాలుగు వచనం అదే కదా. అప్పుడు లుదియాయను దైవభక్తి కలిగిన ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ఈమె ఒక వ్యాపారవేత్తగా దేవాతి దేవుడు ఒక గొప్ప ఆధిక్యతనివ్వడం జరిగింది. ఆమె తర్వాత వచనం, ప్రభు ఆమె హృదయమును తెరిచెను. ఎవరి హృదయం అండి?
ఎవరు హృదయం తెరిచాను? ఆ లూదియ హృదయాన్నంట ఎవరు తెరిచారు? ఆ దేవుడు తెరిచాడంట. అంటే ఇంతకు ముందు అనేక మంది వారి హృదయాలను ప్రేరేపించవచ్చు. అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా విగ్రహారాధన కూడా ఉంది, విగ్రహారాధన కూడా ఉంది. కానీ ఎవరి హృదయము కూడా, ఎవరి యొక్క మాటలు కూడా తమ హృదయాన్ని హత్తుకున్నట్లు తనని ప్రేరేపించినట్టు వ్రాయడం లేదు. ఎవరు తెరిచాడంట? అపోస్తులు వారి యొక్క బోధ వినడం వల్ల ఆమె హృదయము తెరవబడిందంట. తెరవబడిన తర్వాత ఆ హృదయంలోకి ఏ మాటలు వెళ్ళుంటాయి? దైవికమైన మాటలు, దైవ బోధ ఆమె వినుటకు ఆసక్తి చూపించింది. వెను వెంటనే ఆమె హృదయము తెరవబడింది. హృదయంలో దేవాతి దేవుడు వాక్యమై ఉన్న దేవుడు, నీ హృదయమే దేవుని యొక్క ఆలయమై ఉన్నది. ఆ హృదయము పవిత్రతతో నింపబడి ఉన్నది కనుక దైవ భీతి కలిగి, దైవభక్తి కలిగి దేవుని యొక్క మాటలను ఆమె ఆశ్రయించింది కనుక ఆమె హృదయము తెరవబడి ఆ హృదయంలోకి దేవుని యొక్క వాక్కులు హృదయంలోకి వెళ్ళడం జరిగింది. ఆమె యొక్క పరిశుద్ధురాలుగా ఒక దే దైవభీతి కలిగి దేవుని యొక్క మాటలు వింటూ ఆ యొక్క తన హృదయంలోనికి ఆహ్వానించుకుని ఏమైందో తెలుసా? బాప్తిస్మము పొందుకోవాలని కూడా ఆమె నిశ్చయించుకుంది. ఎలాగో తెలుసా? వెను వెంటనే ఒక తీర్మానం తీసుకుని ఉంటుంది, మారు మనసు పొందుంటుంది. ప్రభువా, నా హృదయం తెరవబడింది, నాలో ఉన్న పాపములన్నీ కూడా నీ వాక్యము చేత కడిగివేయి ప్రభువా అని ఆ కొద్ది మాటలలోనే తన హృదయంలో దేవునికి తనకి మధ్య కొన్ని సంఘర్షణ జరిగే ఉంటది. వెను వెంటనే ఆమె ఏముందో తెలుసా? దేవుని యొక్క మాటలు హృదయంలోకి తెరవబడి హృదయంలోకి వెళ్ళిన మరుక్షణాన్ని ఏమడిగిందండి? తర్వాత చదువమ్మా.
బాప్తిస్మము బాప్తిస్మము ఆమెయు ఆమె ఇంటి వారు ఆమె ఇంటి వారు బాప్తిస్మము
ఆమె బాప్తిస్మ, ఆమెయు ఆమె ఇంటి వారందరూ కూడా బాప్తిస్మము పొందినప్పుడు ఏంటి?
ఆమె
ఆమె హృదయము తెరిచెను కనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యం ఉంచింది. లక్ష్యం ఉంచిన మరుక్షణాన దేవుని యొక్క మాటలు, ఈ యొక్క రక్షణ అనేది ఉచితంగా అందరూ అంతటా మారు మనస్సు పొందాలి. ఏ ఒక్క ఆత్మ నశించుట ఆయనకి ఇష్టం లేదు కదా. వెను వెంటనే ఏమడుగుంటది? నాకు మారు మనస్సు కావాలి, నాకు పాప క్షమాపణ నేను పొందుకుంటాను, ఈ క్షణాన నా పాపములన్నీ కూడా నేను విడిచిపెడతానని ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఏంటి? ఆమె కాదండి, ఆమె హృదయం అంతా కూడా ఆమె ఆమె కుటుంబ సభ్యులందరూ కూడా రక్షణ కార్యంలో పాలిభాగస్తులు అయ్యారంట. ఒక రక్షణ కార్యము వారి కుటుంబంలో జరగడము జరిగింది.
తరువాత చూడండి, ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే, ఎవరండి ఆమె విశ్వాసం ఎవరు చూడాలి?
నా
ఆమె క్రియాత్మకమైన విశ్వాసము అపోస్తులకు ఒకవేళ కనిపించినట్లయితే, మీకు ఎంచితే నేను విశ్వాసురాలని నన్ను బట్టి మీరు సాక్ష్యం ఇస్తే మీరు ఏం చేయాలి? నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతం చేసిందంట.
ఉండుడని వేడుకొని మమ్మును బలవంతం చేసింది.
ఏమండి, ఈమె బలవంతం చేసింది అంటే నేను నిజంగా విశ్వాసనా కాదా అని మీరు నన్ను శోధించవచ్చు, నన్ను పరిశీలన చేయొచ్చు కదా. ఆ పరీక్షలో ఆమె విజయాన్ని పొందుకుంది. నిజమైన విశ్వాసురాలని ఆమె ఎంచుకుంది కనుకనే వెనువెంటనే బాప్తీసము పొందిన మరుక్షణాన వారి కుటుంబానికి, వారి గృహానికి బలవంతంగా నా గృహానికి రమ్మని వారిని బలవంతం పెట్టిందంట. ఏం చేసింది? బలవంతము చేశాను వారిని, అపోస్తులను బలవంతం. ఎందుకంటే అపోస్తులు వారి గృహంలోనికి వారి పాద ధూళి పడితేనే గొప్ప ఆశీర్వాదమని ఆమె గ్రహించింది కనుకనే. అంతేకాకుండా సారెపతు విధవరాలు ఎందుకు ఆహ్వానించిందంటే ఎలీషా దైవజనుణ్ణి, ఆమెకు గర్భఫలం లేదని కాదు, తన భర్త సారీ షునోమి పట్టణములో షునోమీరాలు షునోమీరాలు ఏం చేసింది? మేడగదిని సిద్ధపరిచి, నేను నిజంగా దైవభీతి కలిగినటువంటి వ్యక్తినైతే నా గృహంలో నీవు నివసించయ్యా అని ఎలీషా దైవజనుడిని, అంతేకాకుండా గెహజీని వారిని పిలిచి మేడగదిని సిద్ధపరిచి ఒక బల్లను, దీపస్తంభమును, దీపబుడ్డిని ఏర్పాటు చేసి ఆ దైవజనుడికి కావలసిన అన్ని సపర్యలు చేసి తన భర్తతో మాట్లాడింది. ఈ మంచి దైవజనుడికి మనము అన్ని ఏర్పాట్లు చేయాలని కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసింది. దానికి వెనుక ఏమన్నా స్వార్థం ఉందంటే ఏ స్వార్థము లేదు, ఒకటే ఆశించింది, ఈ దైవజనుడి పాదాలు, దేవుని యొక్క ప్రతినిధి పాదాలు నా గృహంలో ఉంటేనే గొప్ప ఆశీర్వాదం అని అనుకుంది. ఇచ్చిన ఆతిథ్యం చూసి వెనువెంటనే దైవజనుడు దాసుడితో మాట్లాడుతున్నాడు, ఈమెకు ఏమన్నా కొరత ఉందేమో, ఏమన్నా ఆశీర్వాదం కావాలేమో. వెంటనే ఆ గెహజీ చెప్పాడు, గర్భఫలము లేదు అని ఆ దైవజనుడితో చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఈ సంవత్సరానికి చక్కని బిడ్డను నీవు పొందుకుంటావమ్మా అని చెప్పి ఆ కుమారుడు పొందుకోవడం జరిగింది. షునోమీరాలు కుమారుడు కావాలని, కుమార్తె కావాలని ఆతిథ్యము ఇవ్వలేదు. కేవలం ఒకటే, దేవుని యొక్క ప్రతినిధి నా కుటుంబంలో ఉంటే, నా గృహంలో కాలు పెడితే చాలు, సర్వాధికారాలు సర్వాశీర్వాదాలు నాకు పొందుకుంటాయని ఆమె విశ్వాసము ఉంచింది. ఇప్పుడు నేడు కూడా ఈ పాత నిబంధన కాలంలో ఒక వ్యాపారస్తురాలు, ఒక పట్టణంలోనే గణపరచబడిన ఈ స్త్రీ దైవజనుడి దగ్గర నేను రక్షణ కార్యం పొందుకోవటమే కాదు, ఆ దైవజనుడి పాదధూళి నా గృహంలో ఉంటే, సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు అపోస్తలుల పాదాలు మీరు సువార్త ప్రకటించండి ఉచితంగా. ఆ సువార్త ప్రకటించిన తర్వాత వ్యతిరేకతలు వస్తే ఏమని చెప్పమన్నాడు చెప్పండి? పాదధూళి అక్కడ విడిచిపెట్టి, ఎందుకంటే ఆ పాదధూళిలో కూడా దేవుని యొక్క మహిమ కార్యము జరుగుచూ ఉన్నది. ఆమెకు తెలుసు లుదియాకు, అందుకనే వారిని బలవంతము చేసిందంట. చూడండి, ఈ బలవంతము చేశాను అనే దాని గురించి మనం ఆలోచన చేసినట్టే మనం చూస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో,
అయితే నాకు నాకు జీతమేమి?
అయితే నాకు జీతమేమి,
నేను సువార్తను ప్రకటించినప్పుడు
సువార్తను ప్రకటించినప్పుడు సువార్త యందు నాకున్న అధికారాన్ని బట్టి
సువార్త యందు నాకున్న అధికారమును పూర్ణముగా వినియోగపరచుకు
దుర్వినియోగముగా వినియోగించకుండా ఎవరికి భారముగా ఉండదని పౌలు అనుకున్నాడంట. అంతేకాకుండా రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం, ఇదిగో ఈ మూడవసారి మీ యొద్దకు వచ్చుటకు సిద్ధముగా ఉన్నాను.
ఇదిగో ఈ మూడవసారి మీ యొద్దకు వచ్చుటకు సిద్ధముగా ఉన్నాను. వచ్చినప్పుడు మీకు భారముగా నుండునని
వచ్చినప్పుడు మీకు ఆ రెండవ మరేంటి భారముగా ఉండును, మీ సొత్తును కాదు మిమ్మును కోరుచున్నాను.
ఉన్నాను, మిమ్మల్ని కోరుచున్నాను. పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లి తండ్రి
పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లి తండ్రులే మీ పిల్లల కొరకు మీరు ఆస్తిని సమకూర్చవలెను.
ఆస్తి
అంటే ఏంటి? మీకు ఇప్పుడు అపోస్తులు ఎలా ఎలా ఉన్నారు? బోధించేటటువంటి ఒక బోధకులుగా వారు ఉన్నారు. మీకు మీరు విశ్వాసులుగా ఉన్నారు, అంటే ఎలాగా పిల్లలుగా ఉన్నారు కదా. మీకు మేము భారంగా ఉండకూడదు. అందుకనే ఈ సువార్తను మేము ఉచితంగా మీకు ప్రకటిస్తూ ఉన్నాం. ఇంతకుముందు చదివిన వాక్య భాగంలో కూడా ఏంటి, ఎవరికి భారంగా ఉండకూడదని పౌలు అనుకున్నప్పుడంట వారే జీవనోపాధి కొరకు ఏం వృత్తి చేశారో తెలుసా? డేరాలను కుట్టేటటువంటి వృత్తిని చేశారండి అపోస్తులు, అపోస్తులుడైన పౌలు. అంతేకాకుండా వారితో పాటు అకులా ప్రిస్కిల్లా కూడా ఏం చేశారు? డేరా వృత్తి కూడా వారు కూడా చేయడము జరిగింది. ఎవరికి భారంగా ఉండడానికి ఈ యొక్క అపోస్తులు ఇష్టపడలేదు. ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్య భాగంలో మీకు భారంగా ఉండకూడదని ఏంటి, తండ్రులు బిడ్డలకు ఆస్తిని సమకూర్చవలనే కానీ బిడ్డలు తండ్రులకు ఆస్తి సమకూర్చకూడదు. మేము మీకు భారంగా ఉండడానికి రాలేదు మీ మధ్యకు. మీ భారాన్ని మేమేం చేయాలి? తీసివేసే వారంగా ఉండాలి. అది ఆర్థిక సంబంధమైన భారం కావచ్చు, పాప భారం కావచ్చు, ఏ భారము కూడా మా నుండి మీకు రావడానికి వీలు లేదు అని చాలా క్రియాత్మకమైన జీవితం వారు జీవించడం జరిగింది. అంతేకాకుండా ఈ అపోస్తులుడైన పేతురు కూడా ఏం చెప్తూ ఉన్నారంటే, పేతురు రాసినటువంటి పత్రిక మొదటి పేతురు నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం, సనుగు కొనకుండా ఒకనికొకడు ఆతిథ్యము చేయుడి,
సణుగుకొనకుండా ఒకనిని ఒకడు చేయుడి. దేవుని నానా విధమైన కృపా విషయమై మంచి గృహ నిర్వాహకులైయుండుడి.
నానా విధములైన కృపా విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండాలి. ఆ చాలండి.
ఒకరినొకడు.
ఏం చేయాలంట? సణుగు కొనకుండా ఒకరికొకరు ఏం చేయాలి? ఆతిథ్యం ఇచ్చుకోవాలి. ఆతిథ్యం ఇచ్చేటటువంటి లక్షణము మనలో ఉండాలని. ఆ ఇచ్చేటప్పుడు ఎలా ఉండాలంట? సణుగుకోకుండా. ఒక్కొక్కసారి మన కుటుంబంలో లేమే ఉండొచ్చు. పత్తు విధవరాలు తనకి లేమే కదా ఉంది, ఒక అప్పము చేయడానికి కొద్దిగా నూనె కొద్దిగా పిండి మాత్రమే ఉంది. ఎవరికి? నాకు కూడా కాదు దైవజనుడా, నా కుమారుడికి ఈ దినము పెట్టుటకు మాత్రమే, రేపటి దినం పెట్టడానికి కూడా ఏమీ లేదు, ఒక అప్పము చేయడానికి మాత్రమే ఉంది. కానీ విశ్వాసముతో నీవు నాకు అది తీసుకుని రమ్మా అని అడిగినప్పుడు ఆమె ఏం చేసింది? ఆ విధవరాలు విధవరాల పక్షాన వ్యాజ్యమాడుట అంటే దేవాతి దేవుడు అంతే. దైవజనుడికి ఆతిథ్యం ఇచ్చింది, సణుగుకోకుండా ఇచ్చింది ఆతిథ్యం. ఏంటి? ఆ కరువు అంతటిలో ఈ సారెపతు విధవరాల కుటుంబంలో ఏం చూసింది? సమృద్ధిని చూసింది. కరువు అంతటిలో సారెపతు గ్రామంలో అందరు కరువును చూశారు, కానీ ఈ దైవజనుడికి ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని బట్టి ఏం చూసింది? ఆమె కరువు అంతటిలో కూడా సమృద్ధిని చూసింది. మనం కూడా సనుగుకోకుండా ఆతిథ్యం ఇస్తే ఏం చూస్తామంట? సమృద్ధి అయిన ఆశీర్వాదాలు మనం చూస్తాం కదా. మనము ఆ రీతిగా ఉండాలని ఈ లుదియాను బట్టి దేవాతి దేవుడు ఆ యొక్క మాసిదోనియా దేశంలోనే ఫిలిప్పి పట్టణములోనే ఏమి ఏంటి ఈ లుదియాను ఒక ప్రత్యేకమైన వ్యాపారస్తురాలుగా దేవాతి దేవుడు ఘనపరిచాడు. తుయతైర పట్టణానికి ఒక గర్వకారణమైన లుదియాని తన కుటుంబాన్ని ఒక రక్షణ కార్యం ఆ గృహంలో చేయడమే కాదు, తన గృహంలోనే ఒక ఆతిథ్యం ఇచ్చేటటువంటి గృహముగా తన గృహము గృహాన్ని దేవాతి దేవుడు ఏర్పాటు చేసుకున్న. ఆ దినాలలో మందిరాలు లేవు కదా. ఒక ఆతిథ్యం ఇచ్చే గృహముగా అంటే దేవుని పరిచర్యకు ఉపయోగపడే గృహముగా ఆ గృహము ఏర్పాటు చేయబడిందని మనకి అర్థమవుతుంది. అంతేకాకుండా ఈమెను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఏం సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు? దైవ భక్తి కలిగినటువంటి స్త్రీ అంట. అంతేకాకుండా ఊదారంగు పొడిని అమ్మేటటువంటి యొక్క వ్యాపారస్తురాలుగా దేవాతి దేవుడు ఆమెను ఘనపరిచాడు. ఒక గొప్ప ఆధిక్యత ఆమెకి ఇచ్చాడు కదా. కాబట్టి తను మాత్రమే కాదు, తన కుటుంబం అంతా కూడా రక్షణ కార్యంలో పాలిభాగస్తులయ్యారు. అంతేకాకుండా దేవుని పరిచర్యలో కూడా ప్రోత్సాహపరిచే విధముగా తన జీవితము బలవంతము చేసే విధంగా ఉంది. దేని కొరకు? దేవుని సేవకులను దేవుని యొక్క పరిచర్య కొరకు బలవంతపరిచే విధంగా తన జీవితము కొనసాగుతుంది. ఎలాగా? ఈ మాసిదోనియా పట్టణస్థుల గురించి ఏం చెప్పారు ఆల్రెడీ? శ్రమలలో కూడా సంతోషించారంట, ఆ దేశములో ఎవరున్నారు? లూదియ కూడా ఉంది. వారు శ్రమలలో సంతోషించిన వ్యక్తులుగా, ఆ శ్రమలలో కూడా దాతృత్వముతో దేవుని యొక్క పరిచయను ప్రోత్సాహపరిచిన విధముగా ఎవరున్నారు? మాసిదోనియా దేశములో ఫిలిప్పు పట్టణములో యొక్క లూదియ కూడా ఉంది. ఆ పట్టణానికి చెందినటువంటి స్త్రీ. శ్రమలలో మనము కూడా సంతోషించాలని, దైవభక్తి కలవారముగా మనం లూదియ వలె జీవించాలని ఆ లూదియ ప్రాంతానికి ఒక గర్వకారణమైన సాక్షి బిడ్డగా దేవాది దేవుడు నిలబెట్టుకున్నాడు. మన యొక్క ఇంటి పేరు ఏదైతే కావచ్చు, పుట్టినింటి వారికి మెట్టినింటి వారికి ఒక సాక్షి బిడ్డగా, ఈ చిన్న ముష్రివాడలో ఒక సాక్షి బిడ్డగా, సువార్త సేవా సంఘానికి ఒక సాక్షి బిడ్డగా లుదియాను ఏ ఏ విధంగా ఆ దేశానికి ఒక గర్వకారమైన కుమార్తెగా ఏర్పాటు చేశాడు, మనల్ని కూడా దేవాది దేవుడు అలా సాక్షి బిడ్డగా ఉండాలని ఉంచాలని ఆశపడుచు ఉన్నాడు. ఈ సాక్ష్యము ఎప్పటి వరకు అంటే మన మరణ పర్యాంత వరకు కూడా దేవుని విషయంలో ఉండాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. అలాంటి జీవితం మనం కొనసాగిద్దాం. దేవాది దేవుడు ఈ మాటలు మనందరి వినికిల్లో బహుగా ఫలించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా. లూదియ వలె మేము కూడా దైవభీతి గలవారమై ఈ లోకంలో జీవిస్తూ ప్రతి ఒక్క స్త్రీ, సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి స్త్రీ కూడా దైవ భక్తి కలిగినటువంటి స్త్రీలుగా ఒక మంచి సాక్ష్యం కలిగేటటువంటి స్థితిలో మమ్మలను మీరు ఆయత్తపరచండి ప్రభువా. మా కుటుంబానికి ఒక గర్వకారణమైన స్త్రీమూర్తులుగా ప్రభువా మమ్మలను మీరు ఆశీర్వదించండి, గల గణపరచండి ప్రభువా. నేడు ప్రభువా జీవనోపాధి కొరకు పురుషులతో పాటు స్త్రీలు కూడా సమానంగా కష్టపడుతున్నారు. ఆ జీవనోపాధిని మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి. వారి చేతుల కష్టార్జితాన్ని మీరు నూరంతలుగా ఫలింపచేయండి ప్రభువా. నీకు స్తోత్రము. అంతేకాకుండా ఆతిథ్యం ఇచ్చినటువంటి గృహముగా కూడా లూదియ గృహము కనిపిస్తూ ఉన్నది. మేము కూడా సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సనుగుకోకుండా ప్రభువా సమర్పణతో ఆతిథ్యం ఇచ్చే గృహాలుగా, అంతేకాకుండా భారముతో ప్రభువా ఆ సేవను ప్రోత్సాహపరిచే విధంగా బలపరిచిన కుటుంబంగా లూదియ కుటుంబం ఉంది ప్రభువా. మేము కూడా సమర్పణతో భారముతో నీ సేవను ప్రోత్సాహపరిచే విధంగా బలపరిచే వారిగా ప్రభువా, బలవంతము చేసేవారుగా, దైవజనులకు సహాయకారులుగా ఉండేటటువంటి స్థితిని సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క స్త్రీకి మీరు దయచేయమని ప్రభువా వచ్చిన నీ ప్రియబిడ్డను సంధ్యను మీరు దీవించండి ప్రభువా. తన భర్తను ప్రభువా నీ పరిచర్యలో నీ కుటుంబాన్ని మీరు వాడుకుంటున్నందుకు వందనాలు ప్రభువా. మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభువా. వారి జీవనోపాధి కొరకు ఎంతగా కష్టపడుచున్నారో ప్రభువా సమృద్ధిని దయచేయండి ప్రభువా. వారి సమస్తాన్ని మీ నామంలో తీర్చండి ప్రభువా. నీకు స్తోత్రము. బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి ప్రభువా. నీకు స్తోత్రము. పరిశుద్ధుడా, మంచి ఆరోగ్యమును దయచేయండి. వారి సమస్తము మీ నామంలో తీర్చమని అడుగుచూ ఉన్నాను ప్రవ్వా. ఈ సమయమందు ప్రవ్వా నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి. నా భర్తను ఇచ్చిన బిడ్డల్ని సమర్పణతో నీ సేవలో ముందుకు సాగిపోయే కృపను మాకు దయచేసిన దేవానికి వందనాలు. నిన్ను నమ్మిన బిడ్డల్ని నువ్వెప్పుడు విడనాడే దేవుడు కాదు ప్రవ్వా, నీకు స్తోత్రము. అవును ప్రవ్వా, ప్రవ్వా విడువక ఎడబాయక మా పట్ల నీవు కృప చూపుచున్న దేవా, ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చుకోగలము ప్రవ్వా. ప్రవ్వా, కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడుల్లో బలైనటువంటి కుటుంబాలు అనేక మంది ప్రవ్వా ప్రవ్వా నీ సన్నిధానంలో నిద్రించారు ప్రవ్వా. ఆ కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒక కుమార్తె అయితే వివాహమై ఆరు దినాలే గడిచి ప్రో ప్రవ్వా అనేకమైన ఆశలతో వివాహం చేసుకుని ప్రవ్వా ఎంతో సంతోషమైన జీవితం కొనసాగించాలని ఆ కుమార్తె ఎంత ప్రవ్వా ఆలోచించుకుని ఉంటుంది ప్రవ్వా. వేదనకరమైన పరిస్థితి. ఆ కుమార్తెను మీరు బలపరచండి ప్రవ్వా. ఎవ్వరు కూడా బలపరచలేరు ప్రవ్వా, ఎవరు కూడా ఆదరించలేరు ప్రవ్వా. నీ కృప శాశ్వత కాలం ఉండును ప్రవ్వా. ఆ కుమార్తెను మీరు బలపరచండి ప్రవ్వా. భర్తగా, యజమానుడుగా, తోబుట్టుగా తన ప్రతి అవసరత మీ నామంలో తీర్చండి. నీ చిత్తమైతే ఒక క్రొత్త జీవితాన్ని ఆ కుమార్తెకు మీరు బహుమానంగా తన కన్నీటిని నాట్యంగా నీవు మార్చమని అడుగుచూ ఉన్నాను ప్రవ్వా. ఆ యొక్క శత్రు దేశం నుంచి భారతదేశాన్ని రక్షించేటటువంటి ఆర్మీ దళాలను, పోలీస్ దళాలను మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి ప్రవ్వా. ఎంతోమంది వారి ప్రాణాలను పణంగా పెట్టి ప్రవ్వా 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 శత్రుదేశం నుంచి భారతదేశాన్ని కాపాడుచూ ఉన్నారు. వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదింపచేయండి ప్రవ్వా. సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి ఎందును నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణమును క్షమించుము. మమ్మల్ని శోధనకి తాకీడు నుంచి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణమైన విజయము, క్షేమము, నెమ్మది కలుగునుగాక. ఆమేన్. వందనాలు సంతోష్.